నేను ఇప్పటిదాకా trading చేయలేదు, చెయ్యను కూడా ఫ్యూచర్లో. ఎందుకంటే hi friends, welcome back to new video. ఈ వీడియోలో నేను ఇండియాలో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్రెండింగ్లో ఉన్న top trading apps ఏవి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే trading గురించి నాది ఒక సలహా ఉంది, అది కూడా లాస్ట్లో చెప్తాను మీకు. ఖచ్చితంగా చూడండి వీడియోని, ఏది మర్చిపోకూడదు అని చెప్పి అన్నీ మొబైల్లో ఫీడ్ చేసుకున్నాను. నెంబర్ వన్ యాప్ వచ్చి జీరోదా కైట్. ఇది ఇండియాలోనే ఎక్కువగా వాడుతున్న యాప్, trading app ఇది. ఇందులో యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్ ఉంటుంది, అలాగే ఫాస్ట్ ఎగ్జిక్యూషన్ ఉంటుంది, అలాగే చాలా టూల్స్ ఉన్నాయి దీంట్లో ఈ యాప్లో. అందుకే ఎక్కువగా ట్రెండింగ్లో ఉంది ఇండియాలో. అలాగే ఇందులో స్పెషల్ ఏమంటే ఎడ్యుకేషన్ ఫీచర్ కూడా ఉన్నాయి ఫ్రీగా. నంబర్ టూ వచ్చేసి అప్స్టాక్స్ ప్రో. ఈ యాప్ కేవలం trading చేయడమే కాకుండా మీ అకౌంట్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగా ఉంటుంది ఇంట్లో అయితే. ప్రత్యేకంగా చిన్న బ్రోకరేజ్ ఫీజు కోసం అయితే ఈ యాప్ అనేది ఎక్కువ ప్రజాదరణ పొందింది. నంబర్ త్రీ వచ్చి గ్రో trading app. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే ఇది కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది ఇదైతే. ఈ యాప్ ద్వారా mutual funds and stocks and మరియు ఇతర ఇన్వెస్ట్మెంట్స్ చాలా సులభంగా చేయవచ్చు. నంబర్ ఫోర్ వచ్చేసి ఏంజల్ వన్ trading app. ఈ యాప్ ఎలా అంటే వాళ్ళు రీసెర్చ్ చేస్తూ అంటారు, సలహాలు అనేవి ఎక్కువ ఇస్తారు ఈ యాప్లో మనకి. ఇది కొత్తగా trading చేసే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది యాప్ ఇది. నెంబర్ ఫైవ్ వచ్చి చాలా famous I C I C I bank direct trading app ఇది. ఈ trading జర్నీకి పూర్తి భద్రతని అందిస్తుంది. అంతేకాకుండా దీని ఉత్పత్తులలో trading, ఇన్వెస్ట్మెంట్ మరియు ఆర్థిక ప్రణాళిక వంటివి ఉన్నాయి. మాకు ఎర్రగడ్డలు అమ్మే వాళ్ళు వచ్చేసిన రోడ్లో ఇంకా బర్రని సౌండ్ వచ్చేస్తుంది ఇది. నెంబర్ సిక్స్ వచ్చి నేను ఫైవ్ అని చెప్పినాను కదా, మళ్ళీ సిక్స్ ఏది అనుకోద్దండి. ఇది వచ్చి ఏఐ trading apps. ఈ మధ్య ఎక్కువగా ట్రెండింగ్ అవుతున్నాయి. ఎందుకంటే మీరు ఎలా trading చేస్తున్నారో ఇవి అబ్జర్వ్ చేసుకొని మీ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి అనేది కూడా ఇవే చెప్తాయి మీకు. చాలా ఈజీగా ఉంటుంది మీకు trading చేసేదానికి. అలాగే నేను ఒక సలహా ఇస్తాను అని చెప్పాను కదా, trading చేసేవాళ్ళు ఇంట్లో మీరు ఒక్కరే సంపాదిస్తా అంటే మాత్రం చాలా రిస్క్ చేస్తున్నట్లు. రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది ట్రేడింగ్లో, లాస్ అనేది ఎక్కువ ఉంటుంది ప్రాఫిట్ కన్నా. అది దృష్టిలో పెట్టుకొని trading చేయండి. నేను ఇప్పటిదాకా trading చేయలేదు, చెయ్యను కూడా ఫ్యూచర్లో. ఎందుకంటే నేను ఒక్కనే ఇంట్లో సంపాదించేది. ఒక్కసారి కింద పడినామంటే మళ్ళీ పైకి లేయాలంటే డబ్బు విషయంలో మాత్రం చాలా ఇబ్బంది పడతాము. అది గుర్తు పెట్టుకొని మీరు trading చేయండి. ఇప్పుడు మీకు చెప్పిన టాప్ ఫైవ్ ట్రేడింగ్ యాప్స్లో ఏది బెస్ట్ అనిపిస్తుంది అనేది కింద కామెంట్ చేయండి. అలాగే ఇవి కాకుండా ఇంకా ఏమైనా యాప్స్ మీకు తెలిసి బెస్ట్ ఉన్నాయంటే కింద కామెంట్ చేయండి, వేరే వాళ్ళు కూడా తెలుసుకొని దాన్ని యూజ్ చేసి ట్రై చేస్తారు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye.